హాయ్ అండి, welcome to my YouTube channel. నా పేరు చైతన్య కుమార్. సో నేను రీసెంట్గా స్పాట్ లోన్ యొక్క బిజినెస్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో స్పాట్ లోన్ యొక్క బెనిఫిట్స్ ఏంటి, అందులో మనం లోన్ ఏ విధంగా పొందొచ్చు, సో ఇందులో మనం ఏ విధంగా ఇన్కమ్ని ఎర్న్ చేసుకోవచ్చు, మీరు మాతో కలిసి వర్క్ చేస్తే మేము ఏ విధంగా మీకు సపోర్ట్ చేస్తాము, కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో కాబట్టి ఈ వీడియోని చివరి వరకు మీరు చూసి స్పాట్ లోన్ యొక్క బెనిఫిట్ తెలుసుకొని మీరు మాతో కలిసి వర్క్ చేసి ఒక మంచి ఇన్కమ్ సోర్స్ని స్టార్ట్ చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ఓకేనండి. సో ఇక్కడ స్పాట్ లోన్ అనగానే వే ఆఫ్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్, మీ యొక్క ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందే విధంగా ఈ యొక్క స్పాట్ లోన్ కంపెనీ మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది అనమాట. సో దీంట్లో మనం ఎలాంటి బెనిఫిట్స్ పొందుతాము, దీని యొక్క బెనిఫిట్స్ తెలుసుకుంటే ఫస్ట్ ఇక్కడ మనకు స్పాట్ లోన్లో ఫస్ట్ బెనిఫిట్, మీరు ఇందులో లోన్ పొందడానికి ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేదన్నమాట. సో వితౌట్ ఎనీ డాక్యుమెంట్స్ మీరు ఇందులో లోన్ పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆ లోన్ అమౌంట్ మీరు ఈజీగా EWI ఫార్మేట్లో మీరు పే చేసుకోవచ్చు. అంటే మనం ఎవ్రీ వీక్ ఇన్స్టాల్మెంట్ కింద మనము ఈ యొక్క ఈఎంఐని మనం పే చేసుకోవచ్చు. అదేవిధంగా క్విక్ డిస్బర్స్మెంట్, మీకు లోన్ అనేది విత్ ఇన్ సెకండ్స్లో మీకు డిస్బర్స్ అవ్వడం జరుగుతుంటుంది. అది కాకుండా మీకు ప్రతి ఒక్క లోన్ని మీరు వితౌట్ ఇంట్రెస్ట్ మీరు పే చేస్తారు. ఇంట్రెస్ట్ లేకుండా, డాక్యుమెంట్ లేకుండా, మీ యొక్క సిబిల్తో పని లేకుండా మీరు లోన్ తీసుకోవడమే కాదండి, ఆ లోన్ ఈడబ్ల్యూఐని అంటే కంప్లీట్గా మీరు పే చేసేసిన తర్వాత ప్రతి ఒక్క లోన్కి మీకు క్యాష్ బ్యాక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో బయట మార్కెట్ చూడండి, మీరు ఎక్కడైనా లోన్ తీసుకుంటే ఇంట్రెస్ట్ కట్టాలి, అదేవిధంగా సిబిల్ చెక్ చేసుకోవాలి, ఇలా చాలా రకాల సెక్యూరిటీ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. బట్ ఇక్కడ ఏంటంటే అది ఏమీ లేకుండా మీరు లోన్ కంప్లీట్ చేసినందుకు గాను కంపెనీ ఏం చేస్తుందంటే మళ్ళీ మీకు ఆ లోన్ పైన మీకు క్యాష్ బ్యాక్ కూడా అందించడం జరుగుతుంది. సో అలాంటి బెనిఫిట్స్ అనేది మీకు స్పాట్ లోన్ అందించింది. లోన్ తీసుకునే కాదండి, ఇందులో మీరు ఇన్కమ్ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. డైలీ 25,000 వరకు మీరు ఇన్కమ్ ఎర్న్ చేసుకునే విధంగా ఈ యొక్క బిజినెస్ ఆపర్చునిటీ మీకు అందించడం జరుగుతుంది. సో దీని కంప్లీట్ డీటెయిల్స్ మనము ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ కాకుండా కంప్లీట్గా మీరు చూసేసి ఈ బెనిఫిట్స్ని అర్థం చేసుకోండి. సో ఈ యొక్క స్పాట్ లోన్ కంపెనీ మీకు ప్రజెంట్ అయితే పర్సనల్ లోన్ అందించడం జరుగుతుంది. ఫ్యూచర్గా మనకు అప్కమింగ్ ప్రాజెక్ట్స్లో మనం తీసుకుంటే కార్ లోన్ మనకు అందించడం జరుగుతుంది, land loan, home loan, two wheelers పైన లోన్స్ కానీ, ఫర్నిచర్స్ పైన లోను, ఎలక్ట్రానిక్స్ అండ్ మొబైల్స్ పైన కూడా వీళ్ళు లోన్స్ అందించే విధంగా వీళ్ళు అప్కమింగ్ ప్రాజెక్ట్స్లో వస్తున్నాయన్నమాట. అదే కాకుండా ప్రతి ఒక్కరికి క్రెడిట్ కార్డ్ అందించే విధంగా ఈ యొక్క స్పాట్ లోన్ కంపెనీ రాబోతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, మనం బయట క్రెడిట్ కార్డ్ తీసుకోవాలనుకుంటే ఏదైనా ఇంకో కార్డు ఉంటే కానీ మనకు కార్డ్ టు కార్డు మనకు క్రెడిట్ కార్డ్ ఇవ్వరు. అది కాకుండా మీకు సిబిల్ ఇవన్నీ ఉంటే కానీ, డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటే కానీ మీకు క్రెడిట్ కార్డ్ అందేందుకు అవకాశం లేదు. బట్ స్పాట్ లోన్లో మీరు జస్ట్ ఐడి క్రియేట్ చేసుకుంటే ప్రతి ఒక్క ఐడి మెంబర్కి క్రెడిట్ కార్డ్ అందించే విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. ఆ క్రెడిట్ కార్డ్ ద్వారా మీరు అన్ని యూటిలిటీ బిల్స్ పే చేసుకోవచ్చు, ప్రతి ఒక్క మాల్స్లో షాపింగ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న ఆల్రెడీ ఉన్న క్రెడిట్ కార్డ్కి పేమెంట్ చేసుకునే విధంగా కూడా ఈ క్రెడిట్ కార్డ్ వచ్చే విధంగా మీరు చేసుకునే విధంగా మనకు అందించడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి బెనిఫిట్స్ మీకు మనకు అప్కమింగ్ ప్రాజెక్ట్స్లో స్పాట్ లోన్ అందిస్తుంది. అది కాకుండా వీళ్ళ యొక్క ఫ్యూచర్ ప్లాన్ ఏంటంటే ప్రతి ఒక్క ఊర్లను గోల్డ్ లోన్ ఆఫీస్ని ఓపెన్ చేయాలని చూస్తున్నారు. సో ప్రతి ఒక్క ఊర్లోనూ గోల్డ్ లోన్ యొక్క స్పాట్ లోన్ యొక్క గోల్డ్ లోన్ ఆఫీసెస్ అని ఓపెన్ అయ్యి అక్కడ వాళ్ళు గోల్డ్ పైన లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇది వాళ్ళ డ్రీమ్ ప్రాజెక్ట్ అనమాట. సో ఈ విధంగా వాళ్ళు అప్కమింగ్ ప్రాజెక్ట్స్ లో మంచి మంచి ప్రోడక్ట్స్ ని తీసుకుని వస్తున్నారు. సో ఈ యొక్క ప్రోడక్ట్స్ అన్ని మనకు మార్కెట్లో రిలీజ్ అయితే మాత్రం ఈ యొక్క స్పాట్ లోన్ కంపెనీ అనేది చాలా చాలా అద్భుతంగా మనకు ఉండబోతుంది అనమాట. సో ప్రజెంట్ వాళ్ళు మనకు పర్సనల్ లోన్స్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంటుంది. సో దానికి మనం చేయాలంటే ఫస్ట్ ఇందులో మనము ఒక ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీరు ఇందులో రిజిస్టర్ అవ్వాలంటే ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో నా యొక్క స్పాన్సర్ లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసుకొని మీరు మీ పేరు, మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, సిటీతో మీరు రిజిస్టర్ అవ్వచ్చు. సో వితౌట్ ఎనీ డాక్యుమెంట్స్ మీరు ఈ యొక్క ఐడిని క్రియేట్ చేసుకోవచ్చు, అది కూడా ఫ్రీగా. సో దానికి ఈ యొక్క వీడియోలో ఈ డిస్క్రిప్షన్లో నా యొక్క స్పాన్సర్ లింక్ ఉంటుంది, క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి. నా యొక్క స్పాన్సర్ లింక్ ద్వారా మీరు రాగలిగితే నా యొక్క సపోర్ట్ అందించడమే కాకుండా ఇందులో మీకు ఒక పవర్ లైన్ కూడా మీకు అందించడం జరుగుతుంది. అంటే మీరు పవర్ లైన్తో మా యొక్క సపోర్ట్తో, టీమ్ సపోర్ట్తో మీకు ఈజీగా ఇందులో గ్రో అయ్యే విధంగా మేము సపోర్ట్ ఉంటుందన్నమాట. సో ఆ విధంగా మీరు ఫ్రీ రిజిస్టర్ చేసుకోండి. వన్స్ ఫ్రీ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీరు మీ ఐడిని ఒక 1600తో యాక్టివేట్ చేసుకోవాలి. 1600తో మీరు ఐడి యాక్టివేట్ చేసుకున్న తర్వాత ప్రతిరోజు మీకు 0.5% అనేది మీకు బోనస్గా ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే మీరు ఏమీ చేయకపోయినా జస్ట్ 1600తో మీరు యాక్టివేట్ చేస్తే ఎవ్రీ డే మీకు 8 రూపీస్ అనేది మీకు ఇంట్రెస్ట్ రూపంలో మీకు ప్రతిరోజు మీ ఐడిలో యాడ్ అవుతూ ఉంటుంది అనమాట. అలా మీకు 400 డేస్ ఇస్తుంది. ఎప్పటి వరకు ఇస్తుందంటే 400 డేస్ ఇస్తుంది. ఒకవేళ మీరు ఇందులో లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి ఎప్పుడైతే మీరు పర్సన్ని యాడ్ చేస్తారో సో అప్పటికి ఈ 8 రూపీస్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. మీరు ఏమీ చేయకపోతే 400 డేస్ వరకు మీకు ఈ యొక్క 0.5% కమిషన్ ఏదైతే ఉందో 8 రూపీస్ అనేది ఎవ్రీడే యాడ్ అవుతుంటుంది అనమాట. వన్స్ మీరు లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి వేయంగానే ఆ 8 రూపీస్ అనేది ఆగిపోతుంది, మీకు లోన్ అనేది అప్రూవల్ అవుతుంది అనమాట. ఇక్కడ మీకు ఫస్ట్ లోన్ వచ్చి 2250. సో దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే మీరు 1600తో ఐడి యాక్టివేట్ చేసి మీ లెఫ్ట్ ఒక పర్సన్ని రైట్ ఒక పర్సన్ని 1600తో యాక్టివేట్ చేయించాలి. సో ఎప్పుడైతే మీరు ఈ యొక్క ఇద్దరిని 1600తో యాక్టివేట్ చేస్తారో మీ తర్వాత మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట, లోన్ అప్రూవల్ అయిపోతుంది. ఎంత అంటే 2250. ఇది ఫస్ట్ లోన్. సో ఫస్ట్ లోన్కి కండిషన్ ఏంటంటే మీరు లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి మీ ఐడిని మొత్తం 3 ఐడీలు 1600తో యాక్టివేట్ అవ్వడమే. ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో విత్ ఇన్ సెకండ్స్లో మీకు 2250 రూపీస్ లోన్ యొక్క అప్రూవల్ అనేది అయిపోయి ఉంటుంది. సో ఈ 2250 రూపాయల్లో మీకు 1800 1800 రూపాయలు అనేది మీకు క్యాష్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ యొక్క 1800ని మీరు 450 రూపీస్ చొప్పున 4 వీక్స్ పే చేయాలి. అంటే ఇక్కడ 450 ఇంటూ 4 అంటే 1800. అంటే వాళ్ళు ఇచ్చిన అమౌంట్ మనకు 1800, మనం పే చేసేది 1800 కాబట్టి నో ఇంట్రెస్ట్. ఎప్పుడైతే మనము 1800 కంప్లీట్ చేస్తామో ఆ నెక్స్ట్ డే మనకు 450 రూపీస్ అనేది క్యాష్ బ్యాక్ ఇస్తారు. అదేవిధంగా 5000 రూపాయల లోన్ అనేది మనకు అప్రూవల్ చేస్తారు. ఇక్కడ చూడండి, సో సెకండ్ లోన్కి ఎటువంటి కండిషన్ లేదు, అంటే మీరు మెంబర్స్ని చేర్పించాలనేది కండిషన్ లేదన్నమాట. బట్ కండిషన్ ఏంటంటే మీరు ఈ యొక్క EWI every week instalment మాత్రం క్రమం తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా పే చేయాలి, అంతే. అదొకటే కండిషన్ అనమాట. ఒకసారి కట్ అయితే 10% ఫైన్ పడుతుంది. రెండోసారి కానీ కట్ అయిందంటే మీకు నెక్స్ట్ లోన్ అనేది ఎలిజిబిలిటీ ఉండదు. సో కాబట్టి ఈ యొక్క EWIని మిస్ అవ్వకుండా మీరు కానీ పే చేసుకుంటూ వస్తే నెక్స్ట్ నెక్స్ట్ లోన్స్ మీరు ఎలిజిబిలిటీ అవుతారు. సో సెకండ్ లోన్ ఏంటంటే 5000 రూపీస్. ఈ 5000లో మీకు ఇచ్చే క్యాష్ ఎంత అంటే 4000 రూపీస్ అనమాట. మీరు పే చేయాల్సింది 500 into 8 weeks. 500 into 8 weeks అంటే మనకు 4000 మనం కంప్లీట్ చేస్తాం. వన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ ఇస్తారు. 10,000 రూపీస్ లోన్ అనేది మనకు యాక్టివేట్ చేస్తారు. ఈ 10,000లో కూడా మనకు 8,000 వస్తుంది. 10 వీక్స్ 800 రూపీస్ చొప్పున మనం పే చేయాలి అంటే 8,000 రూపీస్ మనం పే చేసేస్తాము. ఇక్కడ మనకు 2,000 రూపీస్ క్యాష్ బ్యాక్ ఇస్తారు. అంటే ఇక్కడ మనం ఎంతైతే అమౌంట్ తీసుకుంటున్నామో అంత మాత్రమే పే చేయాలి. అంటే అమౌంట్ తీసుకున్న తర్వాత మనం పే చేస్తున్నాం. సో ఇక్కడ మనం సేఫ్, అవునా కదా? సో యాజ్ ఏ కస్టమర్గా మనకు అమౌంట్ తీసుకున్న తర్వాత దాన్ని మనం వీక్లీ వీక్లీ మనం ఇన్స్టాల్మెంట్లో పే చేస్తున్నాం. సో కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి రిస్క్ లేదు. అలా 25,000 రూపీస్ లోన్ వస్తుంది. కంప్లీట్ అయిపోతే మనకు 5,000 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. 50,000 లోన్ యాక్టివేట్ అయిన తర్వాత మనం పే చేసేస్తే లాస్ట్ 10,000 క్యాష్ బ్యాక్ వస్తుంది. అలా 1 lakh, 2,50,000, 5 lakhs, 10 lakhs, ఇలా మనము 9 లోన్స్ని మనం స్టెప్ బై స్టెప్ ఆ యొక్క పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాత మనం ఈ లోన్స్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఈ టోటల్ లోన్స్ కంప్లీట్ అయ్యేకి మనకు 21 మంత్స్ దగ్గర దగ్గర మనకు అయిపోతుంది అనమాట. ఈ 21 మంత్స్ లోపల మనము ఈచ్ లోన్ పైన వచ్చే క్యాష్ బ్యాక్ మొత్తం టోటల్ కౌంట్ చేస్తే 3,88,450 రూపీస్. అంటే మీరు జస్ట్ ఒక 2 ఐడీలు యాక్టివేట్ చేసి లోన్ అప్రూవల్ చేసుకొని ఒక్కొక్క లోన్ని మీరు కట్టుకుంటూ ఒక్కొక్క లోన్ తీసుకుంటూ ఒక్కొక్క లోన్ వెనకాల వచ్చే క్యాష్ బ్యాక్ని పొందుతూ ఉంటే ఈ 21 నెలల్లో మీకు వచ్చిన లాభం ఎంత అంటే వితౌట్ ఇంట్రెస్ట్ మీరు పే చేసిన లోన్కి మీకు వచ్చిన లాభం 3,88,000. చూడండి, నాన్ వర్కింగ్ ప్లాన్లో 21 మంత్స్లో మీరు 3,88,450 రూపీస్ మీరు బెనిఫిట్ పొందుతారన్నమాట. సో చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. సో మీరు ఏమీ చేయకపోయినా కూడా మీకు 3,88,450 రూపీస్ మీకు అందించడం జరుగుతుంది కంపెనీ. ఈ లోన్స్ అన్ని కంప్లీట్గా కంప్లీట్ చేసుకుంటే అది కూడా 21 మంత్స్ లోపలే అయిపోతుంది అనమాట ఈ లోన్స్ అన్ని. సో ఈ లోన్స్ని మీరు వితౌట్ ఇంట్రెస్ట్ ఎంజాయ్ చేసుకుంటూ మీరు క్యాష్ బ్యాక్ని పొందొచ్చు అనమాట. ఇక్కడ ఈ లోన్స్ అన్ని కరెక్ట్గా కానీ మీరు పే చేసుకుంటూ ఈ యొక్క 9 లోన్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత రాయల్టీ ఇన్కమ్ కింద మీకు నెక్స్ట్ ఆ తర్వాత నెల నుంచి ఎవ్రీ మంత్ 1 lakh అనేది మనకు రాయల్టీ బోనస్ కింద ఇవ్వడం జరుగుతుంటుంది. ఇలా మీకు 20 మంత్స్ ఇస్తుందండి.
ఈ రాయల్టీ ఇన్కమ్ 1 lakh అనేది నెక్స్ట్ 20 మంత్స్ అంటే మీకు ఈ 21 మంత్స్ 9 లోన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి మీకు 1 lakh per month చొప్పున 20 మంత్స్ ఇవ్వడం జరుగుతుంది రాయల్టీ బోనస్ కింద. సో దీనికి కొంత కండిషన్ ఉంది. సో అది మనకు ఫ్యూచర్లో మనకు కంపెనీ అది రివీల్ చేస్తుంది ఆ కండిషన్ ఏంటనేది. ఆ కండిషన్ బట్టి మీరు దాన్ని అచీవ్ చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ లోన్ సంబంధించిన విషయం అనమాట. సో దీనికి ఎటువంటి డాక్యుమెంట్ అవసరం లేదు, మీరు ఏమి వర్క్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ 2 ఐడీస్ మీరు యాక్టివేట్ చేసే చాలు, లోన్ అప్రూవల్ అవుతుంది. ప్రతి ఒక్క ఈడబ్ల్యూఐని పే చేసుకుంటే కొద్దిగా నెక్స్ట్ నెక్స్ట్ లోన్ అప్రూవ్ అవుతారు. ప్రతి ఒక్క లోన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు క్యాష్ బ్యాక్ వస్తుంది. టోటల్ క్యాష్ బ్యాక్ 21 మంత్స్లో మీరు 3,88,000 బెనిఫిట్ పొందుతారు. అది నాన్ వర్కింగ్ ప్లాన్. ఇప్పుడు మనం వర్కింగ్ ప్లాన్లోకి వచ్చామనుకోండి. సో వర్కింగ్ ప్లాన్ ఏంటంటే ఇంకా మనం వర్కింగ్ ప్లాన్లోకి వస్తే ఇందులో మనకు బైనరీ ఇన్కమ్ అనమాట. సో మీరు లెఫ్ట్ 1 పర్సన్ని రైట్ 1 పర్సన్ని యాడ్ చేయగలిగితే ఒక పేర్ అవుతుంది. సో అలా 1 పేర్కి కంపెనీ మనకు బైనరీ ఇన్కమ్ చొప్పున 160 రూపీస్ వస్తుంది. ఇలా మీరు మీ టీం మెంబర్స్ ఎంతమంది చేసినా మీకు అన్లిమిటెడ్ డెప్త్లో మీకు 160 రూపీస్ అనేది మీకు రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు బైనరీ ఇన్కమ్ మీరు గమనించగలిగితే ఇక్కడ మనకు ఫస్ట్ ఇన్కమ్ రావాలంటే ఖచ్చితంగా 1:2 2:1 రావాలి ఫస్ట్ ఇన్కమ్. ఆ తర్వాత 1:1 కింద మీకు వెళ్ళిపోతుంది. ప్రతి బైనరీ ఇన్కమ్ అంటే మనకు లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి పడంగానే పెయిర్కి 10% అంటే 160 రూపీస్ మనకు రావడం జరుగుతుంటుంది. అండ్ క్యాపింగ్ అంటే ప్రతిరోజు ఒక ఐడి పైన మీకు 25,000 వరకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క ఐడి పైన మీకు 25,000 వరకు ఇన్కమ్ ఎర్న్ చేసుకున్న అవకాశం ఉంటుంది అనమాట. సో అన్లిమిటెడ్ డెప్త్లో మనం 160 తీసుకోవచ్చు, అది కూడా 25,000 వరకు తీసుకోవచ్చు. అలా ప్రతి ఒక్క ఐడి పైన మనము ఒక మంచి ఇన్కమ్ని ఎర్న్ చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. సో దీనికి లోన్స్కి ఎటువంటి సంబంధం లేదు. సో అది సపరేటు, ఇది సపరేటు. మీకు ఒకవేళ మీరు వర్క్ చేయాలనుకుంటే సో మీరు వర్క్ చేసి ఎక్స్ట్రా ఇన్కమ్ తీసుకోవచ్చు, అది కూడా చాలా మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు, డైలీ 25,000 పర్ డే. అదేవిధంగా మీరు లోన్ ఎంజాయ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి అయిపోయిన తర్వాత మీరే డైరెక్ట్గా కానీ మూడో వ్యక్తిని వేస్తే ఆ మూడో వ్యక్తి నుంచి మీకు 500 వస్తుంది. అలా ఎంతమంది వేసినా కూడా డైరెక్ట్గా మీకు 500 రూపీస్ చొప్పున మీరు డైరెక్ట్ ఇన్కమ్ని పొందే విధంగా ప్లాన్ చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఈ యొక్క స్పాట్ లోన్ కంపెనీలో మీరు నా ద్వారా రాగలిగితే మీకు ఒక పవర్ లైన్, ఒక సైడ్ మీకు టీం అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇంకొక సైడ్ వర్క్ చేసుకుంటూ మీరు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా మాకు సపోర్ట్, మీకు సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మిమ్మల్ని మా యొక్క కమ్యూనిటీలో జాయిన్ అయ్యి అక్కడ మీకు స్పెషల్ ట్రైనింగ్స్తో ఇందులో ఈజీగా ఇందులో మీరు వర్క్ చేసే విధంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో దానికి మీరు చేయాల్సింది ఏంటంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా యొక్క స్పాన్సర్ లింక్ ఉంటుంది, క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకొని మీరు నాతో కలిసి మీరు సక్సెస్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో ఇక్కడ చూసారు కదా, స్పాట్ లోన్లో ఈజీగా మీరు లోన్ తీసుకోవచ్చు. మీకు ఎటువంటి రిస్క్ లేదు. సో లోన్ అమౌంట్ రూపంలో వాళ్ళ అమౌంట్ మన దగ్గర ఉంటుంది కాబట్టి మనం ఎక్కడా కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ రేపనాడు కంపెనీ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళ అమౌంట్ మన దగ్గర ఉంటుంది కాబట్టి నో రిస్క్ అనమాట. సో 1600 అనేది మీరు ఎక్కడో ఒక చోట ఏదో ఒక లోన్కి మీరు ప్రాసెసింగ్ ఫీజు కోసమో దేనికోసం కడుతుంటారు. సో అలా కట్టాలనుకుంటే 9 లోన్ల వరకు ఎటువంటి ప్రాసెసింగ్ ఫీజు లేకుండా మీరు ఈ యొక్క లోన్స్ అనేది మీరు పొందొచ్చు. అది కూడా without any interest, without any CIBIL score. మీకు సిబిల్ స్కోర్తో పని లేకుండా ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో I hope ఈ స్పాట్ లోన్ బిజినెస్ ఆపర్చునిటీ మీకు చాలా యూస్ఫుల్ అనుకుంటున్నాను. మీరు చేసే ఇన్కమ్తో ఈ యొక్క ఇన్కమ్ని యాడ్ చేసి ఒక మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని ఎర్న్ చేసుకుని అడిషనల్ ఇన్కమ్ని మీరు మీ యొక్క లైఫ్లో తీసుకొని మీకున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ఓకేనండి. సో నా యొక్క టీంలో మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నాను. నాతో కలిసి వర్క్ చేయండి, మంచి సక్సెస్ని పొందుదాం. Thank you, thank you so much.